Hi friends, welcome to Vani Ruchulu. బాదం పాలను తయారు చేసుకోవడం. మనకి బాదంలో కాల్షియం, ఐరన్, మెగ్నీషియం కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వయసుతో సంబంధం లేకుండా పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకు ఒక గ్లాస్ తాగితే కనుక చాలా మంచిదండి. పిల్లల్లో అయితే కనుక జ్ఞాపక శక్తిని పెంచి మెదడుని చురుగ్గా పనిచేసేటట్టు చేస్తుంది. ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ యాభై గ్రాముల బాదం పప్పును ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలి. సెవెన్ అవర్స్ తర్వాత మనకు బాదం పప్పులు అనేది బాగా నానుతాయి కాబట్టి ఇలా చేతితోటి బాదం పప్పులను స్కిన్ అంతా సపరేట్ చేసుకోవాలి. మనకు అప్పటికప్పుడు కావాలనుకుంటే బాదం పప్పులను ఉడికించి అయినా తీసుకోవచ్చండి. ఇలా సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు పాలని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసుకొని పాలు బాగా పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మరిగిస్తే కనుక మనకు పాలు అనేది ఒక పొంగులాగా ఫామ్ అవుతుంది. దీన్ని గరిటెతోటి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దాంట్లోకి కొద్దిగా కుంకుమ పువ్వును అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ కుంకుమ పువ్వు లేకపోతే ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చండి. మనం కుంకుమ పువ్వుని యాడ్ చేయడం వల్ల పాలు అనేది ఎల్లో కలర్లోకి ఫామ్ అవుతాయి. ఇలా కొంచెం ఎగిరిపోయాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి బాదం పప్పు పేస్ట్ని యాడ్ చేసుకొని మనం బాదం పప్పు పేస్ట్ యాడ్ చేసిన వెంటనే గరిటెతోటి బాగా మిక్స్ చేయాలండి. లేదంటే మనకి బాదం పప్పు అనేది అడుగంటి మాడు వాసన అనేది వస్తుంది. ఇలా గరిటెతోటి బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దాంట్లోకి one and half table spoon షుగర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ కుంకుమ పువ్వు యాడ్ చేయడం వల్ల మనకి బాదం పాలు అనేది ఎల్లో కలర్లోకి ఫామ్ అయ్యి మనకు చుట్టూ ఉన్న మీగడను కూడా ప్యాన్కి చుట్టూ ఉన్న మీగడను కూడా గరిటెతోటి ఈ విధంగా తీసుకుంటూ పాలల్లోకి యాడ్ చేసుకుంటూ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. మనకి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే బాదం పప్పు అనేది బాగా ఉడికి పాలు అనేది మనకి దగ్గరకు పడి చిక్కబడతాయండి. ఇలా గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలి. మనకి ఫైవ్ మినిట్స్ తర్వాత బాదం పాలు అనేది ఈ విధంగా కన్సిస్టెన్సీ దగ్గరకు పడి ఇలా వస్తుంది. మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే బాదం పాలను స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలండి. లేదంటే మనం ఎక్కువ ఉడికించుకుంటే బాదం పాలు అనేది చిక్కబడిపోతాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి మనకి కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే అలా వేడిగా అయినా తాగొచ్చండి. ఈ విధంగా చివర్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ తోటి కుంకుమ పువ్వుతోటి సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి.